విజయనగరం జిల్లా మెంటాడ మండలం జయతి గ్రామంలో శనివారం ఆర్ఎస్ఎస్ జిల్లా బౌద్ధిక ప్రముఖ కొయ్యాన నాయుడు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా గత 100 సంవత్సరాలుగా 81,000 శాఖల ద్వారా లక్షలాది మందిని దేశభక్తి, క్రమశిక్షణ గల వ్యక్తులుగా ఆర్ఎస్ఎస్ తీర్చిదిద్దుతోంది. మన హిందూ సమాజం అనేక వందల సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న అయోధ్య రామాలయ నిర్మాణంలో మరియు అయోధ్య రామపూజిత అక్షింతలను ఇంటింటికి చేర్చడంలో సంఘ కార్యకర్తల కృషి మరువలేనిదన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎఫ్ జిల్లా సంఘ ప్రముఖ గేదెల సత్యం నాయుడు, ఆర్ఎస్ఎస్ ప్రోమోక్ మన్నెపురి అప్పలనాయుడు తదితర గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ధర్మం, మతం వేరు, ధర్మం వేరు.
మన మతం లేదు.
మతం అన్న మతం, కానీ మన ధర్మం అంటే ఏంటంటే ఈ సృష్టి అనేది సరాసరి జీవరాశులన్నింటికి కూడా హక్కు ఉంది దీని మీద, ఒక మనిషికి మాత్రం హక్కు కాదు. రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ 1925 విజయదశమి రోజున డాక్టర్ బలిరామ్ కేశవరావు హెడ్గే వారు స్థాపించారు. ఆయన స్థాపించి ఈ రోజుకు 100 రోజులు, 100 సంవత్సరాలు పూర్తయింది. దానిలో కార్యక్రమాల్లో భాగంగా ప్రజల్లో సమాజంలో చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అప్పటి నుండి కూడా రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ ఈ దేశ శ్రేయస్సు కోసం పనిచేస్తూనే ఉంది. ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తూ అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఎందుకంటే యుద్ధ సమయాల్లో కానీ, ఆపద సమయాల్లో కానీ, వరదల్లో కానీ ఎప్పుడు కూడా రాష్ట్రీయ స్వయంసేవక సంఘ స్వయం సేవకులు ముందుండి సమాజ శ్రేయస్సు కోసం పనిచేయడం అనేది అలవాటు. అప్పటి నుండి కూడా చాలా సేవా కార్యక్రమాల్లో ముందుంటది. సేవాభారతి ద్వారా ఈరోజు దేశం మొత్తం మీద 1,64,000 సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అంతేకాకుండా సమాజంలోని సమాజ శ్రేయస్సు మార్పును కోరుకుంటుంది. సమాజానికి అనుకూలమైనటువంటి వాళ్ళు, దేశానికి హితం కోరుకునే వాళ్ళు, ధర్మాన్ని రక్షించేటటువంటి వ్యక్తులను తయారు చేయడమే ధ్యేయంగా పనిచేస్తుంది. ఈ వ్యక్తి నిర్మాణం చేసినట్లయితే ఆ వ్యక్తి శక్తిగా మారతాడు. ఆ చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని కూడా సంస్కరించి ఈ దేశానికి హితమైనటువంటి మార్గంలో ముందుకు తీసుకువెళ్తాడు, ప్రయత్నం చేస్తాడు. కాబట్టి దాన్ని రక్షించాలి. అదేవిధంగా కుటుంబ వ్యవస్థను మనం రక్షించుకోవాలని చెప్పేసి రాష్ట్రీయ స్వయం సేవక కోరుకుంటుంది. ప్రపంచంలో ఎక్కడా కూడా లేనటువంటి గొప్ప కుటుంబ వ్యవస్థ మన దేశంలో మన సంస్కృతి.
కాలుష్య నియంత్రణ.